ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఆగస్టు నెలలో పదహారవ తేదీన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతం గురించి తెలుసుకుందాము. తిరుచానూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో ఆగస్టు పదహారవ తేదీ శుక్రవారం వరలక్ష్మి వ్రతము వైభవంగా జరగనున్నది. ఈ సందర్భంగా ఆలయంలో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా తెల్లవారుజామున మూలవర్లకు, ఉత్సవర్లకు అభిషేకం నిర్వహించనున్నారు. ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఆలయంలోని ఆస్థాన మండపంలో వరలక్ష్మి వ్రతం వైభవంగా జరగనున్నది. ఈ వ్రతంలో పాల్గొన్న గృహస్థులకు ఒక ఉత్తరీయనం, ఒక రవిక, ఒక లడ్డు, ఒక వడ బహుమానంగా అందజేస్తారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా సాయంత్రం ఆరు గంటలకు అమ్మవారు స్వర్ణ రథంపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిస్తారు. ఈ వ్రతం కారణంగా అమ్మవారి ఆలయంలో అర్జిత సేవలైన అభిషేకం, అభిషేక అనంతర దర్శనము, లక్ష్మీ పూజ, కళ్యాణోత్సవము, కుంకుమార్చన, వేదాశీర్వచనము, వేగ దర్శనము, సహస్ర దీపాలంకరణ సేవలను టీటీడీ రద్దు చేసింది. మహామంగళ దేవత లక్ష్మీ అవతారమైన అలివేలు మంగమ్మ తిరుచానూరు ఆలయంలో జగత్ కళ్యాణం కోసం అవతరించిన సౌభాగ్య దేవత. తిరుచానూరులో చేసే వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న భక్తులకు విశేషమైన ఫలాలు చేకూరుతాయి. వ్రతం చేసే రోజున ఉదయాన్నే మంగళ స్నానం చేసి నూతన వస్త్రాలు ధరించి ఆలయంలో అర్చకులు ఏర్పాటు చేసిన మంటపంలో కొలువైన వరలక్ష్మీదేవిని దర్శించాలి. అర్చకులు మంటపంలో ముగ్గులలో కమలాన్ని ఏర్పాటు చేశారు. దాని మధ్యలో కలశానుంచి దానిపై నారికేల ఫలాన్ని పెట్టి దానికి చెవులు, కన్నులు, ముక్కు ఏర్పాటు చేసి ఆభరణాలను అలంకరిస్తారు. లక్ష్మీమాతను పాంచరాత్ర ఆగమశాస్త్ర ప్రకారము అర్చకులు ఆవాహనం చేసి షోడశోపచార పూజలు చేస్తారు. రక్ష కట్టిన తర్వాత పసుపు, కుంకుమ, పూలతో వ్రతాన్ని సుసంపన్నంగా గావించి వ్రత మహత్యం కథను కూడా చక్కగా పఠించడం జరుగుతుంది.